సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మీద డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు డీజీపీకి. అమరావతి ప్రజలను సంకర జాతి అంటూ వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన ప్రకటన తీవ్ర అభ్యంతరకరం అంటూ, ఇది విపక్షత కులతత్వ స్వభావంతో నిరంకుశంగా చేసినట్లుగా ఉంది అంటూ శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు విమర్శించారు. ఈ వ్యాఖ్యలతో అమరావతిలో నివసిస్తున్న వేల మంది ప్రజల మనోభావాలను ఆయన గాయపరిచారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పదప్రయోగం అలా అది కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద ద్వేషపూరిత ప్రసంగం, కుల వివక్షకు సంబంధించి ఐపీసీ నిబంధనల ప్రకారం శిక్షార్హమైంది అంటూ చెప్పుకొచ్చారు. సజ్జలపై వెంటనే ఆయా సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలని కోరుతూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఫిర్యాదు చేశారు లేఖ రూపంలో. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఘోరంగా అవమానించారు. సంకర జాతి అన్న పదం తీవ్ర అభ్యంతరకరం. ఆ పదాన్ని వ్యక్తులను మిశ్రమ లేదా అపవిత్ర కుల మూలాలకు చెందిన వారిని సూచించడం ద్వారా వారిని కించపరిచేలా ఉపయోగిస్తారు. మానవత్వం, గౌరవం, సామరస్య సూత్రాలను ఉల్లంఘించేలా ఆయన వ్యాఖ్యలున్నాయి. భారత శిక్షా స్మృతిలోని వివిధ వర్గాల మధ్య శత్రుత్వాన్ని ప్రోత్సహించేలా కులం ఆధారంగా వ్యక్తులను అవమానించే నిబంధనల కింద శిక్షార్హమైన వ్యాఖ్యలు ఇవి అంటూ రఘురామకృష్ణరాజు గారు తెలిపారు. ఏది ఏమైనా సజ్జల వ్యాఖ్యల మీద ఆయన డీజీపీకి ఫిర్యాదు చేయడం, మహిళా కమిషన్ కూడా ఇప్పటికే సమన్లు జారీ చేయడం, రేపో మాపో సజ్జలు కూడా అరెస్ట్ అవుతారా చూడాలి.